Please do subscribe to Prajabheri News Channel.
నూటికో కోటికో అంటారు అన్న ఒక ఆర్యోక్తి కాలభైరవ శ్రీనివాస్ గారికి దక్కుతుంది. నూటికో కోటికో అన్న సూక్తిని మనం స్మరిస్తూ ఈరోజు ఆయన యాభై తొమ్మిదవ పుట్టినరోజు ఘనంగా జరుపుకున్నారు. ఈ విధంగా ఈయన జరుపుకోవడం అభిమానుల్లో, వాసవి సంఘ నేతల్లో గొప్ప వైభవంగా మనం పేర్కొనవచ్చు. వాసవి సంఘం మొత్తం తరలి వచ్చిందంటే వాసవి కుటుంబ సభ్యులు, లక్ష్మీపుత్రులు, వివిధ సంఘాల వారు వచ్చి ఆయనని ముత్యాల ప్రకాష్ మరియు పెద్ద పెద్ద ప్రముఖ పారిశ్రామికవేత్తల ఆనందోత్సవంలో పాల్గొన్నారంటే మనిషి జీవితంలో ఇంకేం కావాలి? ఆనందం, అద్భుతం. ఇటువంటి కార్యక్రమాలు జరుపుకున్నప్పుడే మనిషి ఆహ్లాదంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా తన జీవన కాలపరిమితిని పెంచుకోవచ్చు అనడంలో ఈ ఆనందోత్సవాలు, సంబరాలు వైభవోపేతంగా ఇంత అద్భుతంగా జరుపుకున్న కాలభైరవ శ్రీనివాస్ అదృష్టవంతుడని మనం పేర్కొనవచ్చు. ఇంతమంది ఆశీర్వాదాలు పొందడం అనేది మామూలు విషయం కాదు. సమాజంలో బతుకుతున్నామంటే ఎదుటివారిని దోచుకుని ఎదుటివాడు ఎప్పుడు కిందికి దిగితే మనం పైకెక్కచ్చు అన్న తరుణంలో ఇంత వైభవంగా వాసవి లక్ష్మీపుత్రులు మరియు తోటి బంధువులు, కుటుంబ సభ్యులు ఆనందోత్సవాలు ఆనందంగా జరుపుకోవడం అనేది అద్భుతం. కాలభైరవ గారితో కలుపుకుని మనం ఈ ఆనందోత్సవాలు పంచుకుందాం. ఇటువంటి కార్యక్రమాల్ని ఇంకా ఎన్నో సంవత్సరాలు జరుపుకోవాలని, ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాల్ని తన వారికి, తన నమ్ముకున్న వారికి, వాసవి మిత్రులకి, అర్వేపల్లి పురుషోత్తం గుప్తా మరియు వీరందరికీ ఇటువంటి అవకాశాన్ని మరొకసారి ఎన్నోసార్లు ఇవ్వాలని మనం ముత్యాల ప్రకాష్ బృందానికి మనం కృతజ్ఞతలు తెలుపుదాం. ఇటువంటి అవకాశం, ఇటువంటి తీపి తీపి జ్ఞాపకాలు, ఇటువంటివి మనం జరుపుకున్నందుకు మనం ఆ అమ్మవారు అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టుగా, మరియు ఈ ఆనందాలు మనం పంచుకోవడం అనేది వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం మరియు ఇటువంటివన్నీ మనం మనం ముందు పెట్టి ఇటువంటి జ్ఞాపికలు అద్భుతంగా మున్ముందున్న రోజుల్లో అద్భుతంగా పేర్కొని ఇటువంటి కార్యక్రమాలకి వాసవి సంఘ సభ్యులందరూ వచ్చి వీరిని ఆశీర్వదించడం అనేది మనం ఒక మంచి స్మృతిగా, ఒక మంచి ఆనందంగా, ఒక మంచి చెదిరిపోని కలగా, తీపి గుర్తులుగా మనం ఉంచుకుందాం. ఇటువంటి కాలభైరవ శ్రీనివాస్ గారి పుట్టినరోజులు అందరూ ఇలాగే జరుపుకుని అందరికీ ఆదర్శంగా ఉంటూ ఈ ధనలక్ష్మి పుత్రులు, వాసవి అమ్మవారి భక్తులు, కన్యకా పరమేశ్వరి గారి భక్తులు, అమ్మ దయ ఉంటే అన్నీ ఉందనే నాదాన్ని చూడండి. కాలభైరవ శ్రీనివాస్ గారి మొహంలో ఆనందం. ఇటువంటి మిత్రులు దొరకడం కూడా పూర్వజన్మ చేసుకున్న పుణ్యమే. ఇటువంటి మిత్రులని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇటువంటి మిత్రులను మనం ఎప్పుడూ దగ్గర ఉంచుకుంటే ఎన్ని జన్మల్లో అయినా సరే కూడా మనం తక్కువ కాని నిధి, ఐశ్వర్యాలు, అద్భుతాలు సృష్టించవచ్చు అనేది మనం ఈ కార్యక్రమం మూలంగా మనం తెలుసుకోవచ్చు. కాలభైరవ కాలభైరవ అంటేనే ఒక నమ్మకం. కాలభైరవ శ్రీనివాస్ గారు ఇంతమంది అభిమానుల్ని సంపాదించుకున్నారంటే ఆయన ఎంత మంచి పనులు చేసి ఉండొచ్చు, ఎంత మంచి కార్యక్రమాలు, దాన ధర్మాలు మరి ఎన్నో చేసి ఇంతమందికి ఆదర్శంగా ఆనందంగా నిలబడ్డారు అంటే మనం వీరందరికీ మనం ఒక ఆదర్శంగా పేర్కొని మున్ముందు ఉన్న రోజుల్లో ఆదర్శంగా ఉంటూ ఎందరికో ఉన్నత స్థానం కల్పించి ఉన్నత కార్యక్రమాలు చేస్తారని మనం ఆశిద్దాం. ఇటువంటి అద్భుత వీక్షణాన్ని మనం అద్భుతంగా చేస్తున్నందుకు కాలభైరవ అన్న పదానికి మనం సాకారం చేస్తూ ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా ఎన్నో కొనసాగించాలని, జీవితంలో అద్భుతాలు సాధిస్తూ తోటి వారికి తోడ్పడుతూ పేదవారిని దగ్గర తీసుకుని అన్నీ అలరించి ఎటువంటి కార్యక్రమాలు చేయాలని మనం ఆశిద్దాం. కాలభైరవ ఇవన్నీ చేసే ఇంత స్థానం సంపాదించారు అంటే మనం ఇది నిదర్శనంగా మనం భావించవచ్చు. ఇటువంటి కార్యక్రమాలు మనం పాల్పంచుకోవడం అదృష్ట భాగ్యంగా భావిస్తూ మున్ముందున్న రోజుల్లో రానున్న తరాల వారికి ఇటువంటి ఆదర్శంగా కావాలని అర్వేపల్లి పురుషోత్తం గుప్తా, ముత్యాల ప్రకాష్ వారి బృందం, యువత, నవత రానున్న రోజుల్లో మున్ముందు కార్యక్రమాలు అద్భుతంగా చూద్దాం.
Please do subscribe to Prajabheri News Channel.